గుడికైతే వచ్చేసామండి. వెంకటేశ్వర స్వామి గుడికైతే వచ్చాము. ఈరోజు పండగ కదా, కాబట్టి స్వామివారిని అయితే ముందు దర్శనం చేసుకుందాం అని చెప్పేసి మా వారు నేనైతే గుడికి వచ్చేసాము. గుడికి వచ్చేసి 3 ప్రదక్షిణాలు వేద్దామని చెప్పేసి గుడి చుట్టూ అయితే తిరుగుతూ ఉంటే మబ్బులో ఎండ కొట్టినట్టుగానే అనిపిస్తుంది. ఎండ ఫుల్గా ఉందన్నమాట. అసలు ఆ 3 ప్రదక్షిణాలకే అసలు ఉక్కిరి బిక్కిరి అయిపోయిందండి. కాళ్ళు కాలుతున్నాయి, ప్రాణమంతా ఒకలాగా అయిపోయింది, ఎందుకో ఏమో తెలియదు. ఇంకా మా వారు అయితే అన్నారు, మబ్బులో ఎండ కొడుతుంది కదమ్మా, అలాగే అవుతుంది, ఉక్కిరి బిక్కిరిగా ప్రాణం ఏమవుతుందిరా నీకు అసలు చెప్పు అన్నారు. ఏమో బావ తెలియదు, చల్లటి చెమటలు వస్తున్నాయి, అంత ప్రాణం అంతా ఇట్లా వణికినట్టు అవుతుంది, మళ్ళీ ఏమైందో తెలియదని అయితే అంటూనే 3 ప్రదక్షిణాలు అయితే వేసేసానండి. 3 ప్రదక్షిణాలు వేసిన తర్వాతకి స్వామివారికి అయితే గట్టిగా దండం పెట్టాను. స్వామి నువ్వంటే నాకు చాలా ఇష్టం, ఎందుకు నన్ను ఇలా చేస్తున్నావు, పరీక్షిస్తున్నావా ఏంటి, నన్ను వేస్తుందా వేయదా, వస్తుందా రాదా అని పరీక్షిస్తున్నావా తండ్రి వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అయితే నేనైతే ఆ వెంకన్న బాబుకైతే దండం పెట్టానండి. మా వారైతే అన్నారు, ఏం కాదులే నాన్న భయపడకు, కొన్ని మంచినీళ్ళు తాగు, పొద్దున్నుంచి ఏం తినలేదు కదా, కాస్త ప్రసాదం అడిగి తీసుకొస్తాను, మళ్ళీ తినమ్మా ప్రసాదం, తిన్న తర్వాత కొద్దిసేపు కూర్చున్న తర్వాత వెళ్దాము, కాస్త ప్రశాంతంగా ఉందన్నప్పుడు వెళ్దాం లేరా, లేకపోతే ఇక్కడ హాస్పిటల్కి వెళ్దామా అని చెప్పేసి అయితే మా వారైతే అన్నారండి. ఏం పర్వాలేదులే బావా, అంత దేవుడి మీద భారం వేసి కాసేపు కూర్చుందాము, భజన చేస్తున్నారు కదా, హరే రామ హరే రామ హరే కృష్ణ కృష్ణ అని చెప్పేసి అయితే భజన అయితే చేస్తున్నారండి. నా శ్రీరాముణ్ణి తలుస్తే చాలండి, నాకు ఎంత పెద్ద రోగం ఉన్నా నాకు ఏం అవుతున్నా సరే దెబ్బ కదా ఎక్కడిదక్కడ పోతుందన్నమాట. ఇంకా అంతే, ఇంకా వెంకటేశ్వర స్వామి అన్న రామయ్య తండ్రి అన్న నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇంక ఇప్పుడే కదండో, నేనైతే పెద్ద తిరుపతి వెళ్ళినప్పుడైతే మస్తు ఇబ్బంది పడ్డాను. ఇబ్బంది పడితే మా వారు అన్నారు, ఎక్కలేస్తాదో లేదో గుడికి దర్శనానికైనా వస్తాదో రాదో అనుకున్నారు. కానీ ఆ వెంకటేశ్వర స్వామి మాత్రం ఎప్పుడూ నాకైతే దర్శనం అయితే లేకుండా అయితే చేయలేదండి. ఎంత చికాకున్నా ఎలా ఉన్నా ఒక్క 10 నిమిషాలు పావు గంటలో మళ్ళీ సెట్ అయిపోయింది అనమాట. ఆ వెంకటేశ్వర స్వామిని కూర్చొని మనసు పూర్తిగా ఓం నమో నారాయణాయ నమః, ఓం నమో వెంకటేశాయ నమః, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపదమొక్కులవాడ అనాథరక్షక గోవింద గోవింద అని మనసులోనైతే నేను గట్టిగా మంచి సంకల్పంతోనైతే ఇలా మనస్ఫూర్తిగా అంటానండి. ఆ తర్వాత ఒక్కొక్క పావు గంటలో అంతా ఎక్కడిదక్కడ సెట్ అయిపోతుంది నాకు. ఇంకా అప్పుడు ఏం కాదనమాట. ఇంకా మళ్ళీ ఆయనను చూసిన తర్వాతకి మనసు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా ఇలా చూసేసాక ఇంకా ఇంకా చెప్పలేను అనమాట ఇంకా మాటల్లో. ఇంకా స్వామిని చూడగానే అంత ప్రశాంతంగా అనిపిస్తుంది. తొలి ఏకాదశి కదండి, ఇంకా ఇంట్లో అయితే చాలా పనులు ఉంటాయి. తెలంగాణ స్టైల్ అంటే ఇంకా మీకు తెలుసుగా, తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా పేలాల పిండి మటన్ అయితే ఇంట్లో ఉండాల్సిందే. కాబట్టి ఇంటికి వెళ్ళేసి ఇంకా వంట పని అలా చేయాలి. మా వారు ఇంకా ఓకేనా ఇప్పుడు బాగుందా వెళ్దామా ఇంటికి అని అడిగారు. కాసేపు భజన చేస్తానని చెప్పేసి అయితే రామ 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 అంటూ కూర్చొని చక్కగా ఆ రామయ్య తండ్రిని తలుస్తూ కూర్చున్నానండి. మనసు అయితే అటు నుంచి చల్లటి గాలి వస్తూ ఉంటే ఆ చివరికి వెళ్ళి కూర్చున్నాను. చాలా ప్రశాంతంగా ఉందండి. ఇంకా ఈ లోపల మా వారైతే ఇంకా ఓకేనా అమ్మ వెళ్దామా పదా మరి లేట్ అవుతుంది అన్నారు. మీరు గుడికి వెళ్ళినప్పుడు ఎలా అయింది ఏంటి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.